ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ 18 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం. ఎవని నిమిత్తము సమస్తమును ఉన్నవో, ఎవని వలన సమస్తమును కలుగుచున్నవో, ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట ఆయనకు తగును. వ్యాఖ్యానాంశం: క్రీస్తు పొందిన శ్రమలు రెండవ భాగం. వ్యాఖ్యానాంశం: క్రీస్తు పొందిన శ్రమలు రెండవ భాగం. వ్యాఖ్యానం: నిన్నటి ధ్యానములో దేవుని కుమారుడైన యేసు మనుష్యుడిగా వచ్చాడని చూశాం. ఆయన ఎందుకు మనుష్యుడయ్యాడు అనే దానికి హెబ్రీ పత్రిక 2వ అధ్యాయంలో అనేక కారణాలు ఇవ్వబడినవి. అయితే ఆయన శ్రమలు అనుభవించటం కోసం వచ్చాడని 3 సార్లు ప్రస్తావించబడింది. ఇంతకుముందు 9వ వచనంలో ఆయన ప్రాయశ్చిత్తార్థమైన శ్రమలను గురించి గమనించాం. ఇక్కడ 10వ వచనంలో వేరొక రకమైన శ్రమ మన ఎదుటకు తీసుకురాబడింది. ప్రభు అయిన యేసు మన రక్షణకర్త లేక రక్షణకు నాయకుడని చూస్తున్నాం. ఇశ్రాయేలు జనాంగమును ఐగుప్తు నుండి అరణ్యములో నడిపించిన మోషే నాయకత్వానికి, తరువాత వాగ్దత్త దేశంలోకి నడిపించిన యెహోషువ నాయకత్వానికి ఇక్కడ సారూప్యతలు కనబడుచున్నవి. నేడు మోషే కంటే గొప్పవాడు, యెహోషువ కంటే గొప్పవాడు మనకు ఉన్నాడు. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయము 4వ అధ్యాయాలు వరుసగా చదవండి. మన గొప్ప నాయకుడైన యేసు ప్రభు అనేక మంది కుమారులను మహిమలోనికి తీసుకువస్తున్నాడు. అయినప్పటికీ మనం మహిమను చేరుకునే ఆ రోజు వచ్చే వరకు ఆయన మనల్ని అరణ్యంలో నడిపిస్తున్నాడు. అరణ్య ప్రయాణం సులభమైన ప్రయాణమా? ఇశ్రాయేలు జాతికి అది సులభమైన ప్రయాణమా? కాదు. వారికి దారిలో చాలా కష్టాలు ఎదురయ్యాయి. మనకు కూడా తరచుగా అనేక రకాల ఇబ్బందులు, బాధలు ఈ లోకములో మన జీవితాలను చుట్టుముడతాయి. మనము మన మార్గములో ఎదుర్కొనే కష్టాలన్నీ పూర్తిగా ఎరిగిన నాయకుడు మనకుండడం ఎంత అద్భుతం! శ్రమల ద్వారా ఆయన పరిపూర్ణుడిగా చేయబడి ఉన్నాడు. ఇక్కడ పరిపూర్ణత అనే పదం ఒక నిర్దిష్ట బాధ్యతను, పని చేపట్టడానికి అర్హత పొందుట అనే తలంపు కలిగి ఉన్నది. ఈ లోకములో మనము సాగిపోచుండగా మనకు తగిన నాయకుడిగా ఉండేందుకు ప్రభు అయిన యేసు స్వయంగా ఈ లోకములో శ్రమలు అనుభవించాడు. ధైర్యంగా ఉండండి. మీరు ఎలాంటి శ్రమలు అనుభవిస్తున్నా వాటి ద్వారా మిమ్మల్ని నడిపించగల నాయకుడు, మహిమకు నడిపించగల నాయకుడు మనకు ఉన్నాడు. ఎందుకంటే ఆయన తానే ఇక్కడ ఇదివరకు శ్రమలు అనుభవించాడు. సహోదరుడు కెవిన్ క్వార్టెల్ శుభములతో వందనాలు.